నమస్తే సార్.
నమస్తే అండి.
మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ కణ్వ మహర్షి పిరమిడ్తో ఉన్న అనుబంధాన్ని కూడా మీ మాటల్లో తెలియజేస్తారని కోరుకుంటున్నాను సార్. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి సార్.
మాది అంగర అండి. మాది అంగర అండి. మాది అంగర అయితే నేను 2020లో వచ్చాను నేను ఇక్కడికి జ్ఞానం క్లాసుకి.
ఓకే.
రావడంతోనే ఇక్కడికి వచ్చి ఇక్కడ వీళ్ళందరితో స్నేహంగా ఉంటూ వీళ్ళందరితో పాటు సరదాగా కాలక్షేపం చేసేస్తున్నాం, జ్ఞానం చేసుకుంటున్నాం. చక్కగా హ్యాపీగా ఉంటుందండి, చాలా హ్యాపీగా ఉంటుంది.
మీ పేరు, మీ ఊరు?
నా పేరు నాగేశ్వరరావు, అంగర మాది, కపిలేశ్వరం మండలం అంగర.
ఓకే. ఓకే. ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఈ కణ్వ మహర్షి పిరమిడ్ ఉన్న క్షేత్రం, అలాగే ఉయ్యాల జంపాల క్షేత్రం అంతా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంటుంది, కళ్ళు చెమ్మగిలుతున్నాయండి. దీన్ని ఇంక నేను చెప్పడానికి సరిపోను, అంత హ్యాపీగా ఉంటుందండి. ఇక్కడ ఉన్నంత హ్యాపీ నాకు ఇంటికాడ కూడా ఉండట్లేదు. ఇక్కడ వీళ్ళందరితో పాటు స్నేహంగా తిరగడం అదేనండి.
మరి రోజుకి ఎంత ధ్యానం వృత్తిరీత్యా మీరు ఏం చేస్తుంటారు?
వృత్తిరీత్యా టైలరింగ్.
టైలరింగ్. ఓకే. మరి అంత టైలరింగ్ మంచి ఫుల్ బిజీగా ఉంటారు, అయినా కూడా మీకు ధ్యానం కుదురుతుందా?
అబ్బే అబ్బే, టైలరింగ్ పక్కనెట్టేస్తుంటాను.
ధ్యానం చేయగలుగుతున్నారా?
మూడొంతులే టైలరింగ్ అండి, ఒక వంతు దీని జ్ఞానం కాడికి వస్తుంటుంటాను నేను.
ఓకే. ఎలా మరి రోజుకి ఎంతసేపు కూర్చున్నారు ధ్యానంలో?
రోజుకో ఇది వరకు అయితే 2 గంటలు ఉండేవాడిని. ఇప్పుడైతే చిన్న చిన్న పనుల వల్ల ఒక గంట కూర్చుంటున్నాను అండి.
ఓకే. మరి ఏమైనా అనుభవాలు వస్తున్నాయా ధ్యానంలో మీకు?
అనుభవాలు ఏముందండి, ఆరోగ్యంగా ఉంటున్నాను, ఇంకా అంతకన్నా ఇంకేం కావాలి నాకు.
ఓకే. ధ్యానం ముందు మీరు ఎలా ఉండేవారు, ధ్యానంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పు ఏంటి సార్?
కోపం, ఉద్రేకం ఉండేదండి కొద్దిగానే. ఎవరైనా బట్టలు ఇస్తే ఇస్తాం, ఏ దుబ్బెత్తం ఏంటి అన్నట్టుగా మాట్లాడేవాడిని అండి నేను. అన్నట్టుగా మాట్లాడేవాడిని. కానీ ఇప్పుడు ఇక అమ్మ ఇస్తానురా చిట్టి తల్లి అని ఈ యూలో మాట్లాడుతున్నామండి నేను.
ఓకే. మరి నాన్ వెజ్ తినేవారా ధ్యానంలో రాకముందు?
జ్ఞానంలో రాకముందు తినేవాడిని కానండి, మనసు ఏకాగ్రతగా తినేవాడిని కాదు.
ఓకే.
మనసు భోజనం కాడు అది ఏకాగ్రత అంటే ఇంక నేను చెప్పలే. ఎవరికెక్కడైనా బయట భోజనానికి వెళ్తే అండి, వాళ్ళు వేసేవారు అనుకోండి, వేస్తే ఏంటిది తినాలంటావా అని చెప్పి అలా పట్టుకుని కూర్చునేవాడిని. అయినా తప్పదని చెప్పేసి తినేవాడిని.
ఓకే.
అది ఇంక వేరే అనే ఉద్దేశం ఉండేది. ఇప్పుడైతే ఉండట్లేదు. ఒరే వీళ్ళు మజ్జిగ ముద్దెట్టేస్తే పోతారా అని అంటున్నారండి ఇప్పుడు బయటికి వెళ్తుంటుంటే నాకు.
మరి ఇప్పుడు ఎలా అనిపిస్తుంది నాన్ వెజ్ మానేశాక కంప్లీట్ గా శాకాహారులుగా అయినప్పుడు మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉంటుందండి అస్సలు. అలా కాలు నొప్పి అనేది ఉండేది ఇది వరకు. ఇప్పుడు అలా పరిగెట్టేస్తాను అందరితోని. ఇప్పుడు పరిగెట్టమంటే పరిగెడతాను నేను.
అవునండి, మీరు డ్యాన్స్ కూడా బాగా చేస్తారని విన్నాను నేను.
<laughs> ఏదో అది అవి ఇచ్చారు ఆ పత్రిజీ సార్ ప్రోత్సాహం వల్ల నేను, అది గురువులందరి ప్రోత్సాహం.
ఓకే ఓకే. చెట్లైనా నాటుతుంటారా సార్ మీరు?
నా మొక్కలై నాటి శుభ్రం చేసి మొక్కలై కొంత శ్రద్ధ చూస్తుంటాను నేను ఇంటికాడ కూడాని.
ఓకే ఓకే. మరి ఇప్పుడు ఆ చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టాలంటే జరుగుతున్నాయి కదా, మీకు ఎలా అనిపిస్తుంది వాటిని చూస్తే?
నాకు ఇప్పుడంటే ఇది కానీ మిగతా తరం వాళ్ళకి ఏమైపోతారో అనిపిస్తుందండి నాకు.
ఓకే.
ఇప్పుడు ఉండి కొలిది మాది ఒక కాలనీ, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పిల్లలకి మళ్ళీ ఇంకొక కాలనీ పేరు అంటే చేయలే కొట్టేసి ఇంకా ఎదరికెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళు పిల్లలు తయారు చేశారు ఇంకా ఎదరికి, అంటే భూమి అంతా ఇలాగ అయిపోతుంది.
అవును. ఓకే సార్, మరి ఇప్పుడు అలాగే మన కణ్వ మహర్షి పిరమిడ్ గురించి మీరు ఒక నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఏముందండి, కణ్వ మహర్షి అంటే ఇక్కడికి రావటమే చాలా, ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి తీరాలి, ప్రతి ఒక్కళ్ళు ఆనందించాలి, ఇక్కడి అనుభూతిని చెందాలండి. ఇక్కడ ప్రకృతి ఎంత రమణీయంగా ఉంటుందో, పక్కన పూల తోటలు ఇవి చాలా హ్యాపీగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు రావాలి. అక్టోబర్ 2వ తారీఖున పిరమిడ్ ఓపెనింగ్ జరుగుతుంది. సదానందగిరి స్వామీజీ వస్తున్నారు. 111 సంవత్సరాలు. ఆయన ఎంత హ్యాపీగా ఉంటారంటే అంత హ్యాపీగా ఉంటారు ఆయన. ఆయన దగ్గరికి వచ్చి అందరూ ఆశీర్వాసనలు పొందాలి. అందరూ తప్పనిసరిగా రావాలండి. ఓకే.
మరి యువతరం ఉన్నారు కదా, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా సాకారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం తెలుసుకుంటే మన Nature Meditation Channel యొక్క ప్రేక్షకులు చెప్పండి సార్.
ప్రతి ఒక్కళ్ళు వస్తే చదువురీత్యా చాలా బాగుంటుంది, అందరూ ఆరోగ్యంగా కూడా ఉంటారు పిల్లలు అని చెప్పేసి నేను చెప్తుంటాను మా మనవాళ్ళకి, మా పక్కన ఉన్న వాళ్ళకి. అది చదువుకుంటారు పిల్లలారా, జ్ఞానం చేయండి, ఒక్క 2 నిమిషాలు మీ స్కూల్లో చెప్తున్నారా, ఇలాగా ప్రతి ఒక్కళ్ళని అడుగుతుంటానండి.
ఓకే మాస్టర్, ఓకే అండి. మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు పంచుకున్నందుకు మా Nature Meditation Channel తరపు నుంచి ధన్యవాదాలండి.
ఓకే అండి, thank you అండి, ధన్యవాదాలు. మీకు కూడా ధన్యవాదాలు.